అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు. మరొకసారి ప్రభు పేరిట మీ ఎదుట నిలిచి ఉండటానికి దేవుడు కృప చూపించాడు. ఈ అనుదిన కృపా కార్యక్రమంలో మీ కొరకు సిద్ధపరిచినటువంటి దేవుని పరిశుద్ధమైన మాటలు వినే ముందు చిన్న ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సకల పరిశుద్ధులకు పరిశుద్ధులకు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ప్రభా కొనియాడబడుచున్న మా దైవమా, నీకు వందనాలు. అయా, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. అయా, ఉదయకాల సమయంలో ప్రభా ఈ అనుదిన కృప అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియదేవుని బిడ్డలందరినీ మీరు బలపరచండి ప్రభా. అయా, ప్రతిదినము ప్రభా ఈ వాక్యము వారి విని వారి జీవితాలు ప్రభా నూతనముగా అంటు కట్టబడినట్లుగా వారిని దీవించి జీవము కలిగిన నీ మాటల చేత బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఈరోజు ఈ దినము మీ కొరకు దేవుని లేఖనాల్లో నుంచి ఒక శ్రేష్టమైనటువంటి వాక్యపు టాపిక్ అనేది మీ కొరకు ఏర్పరచడం జరిగింది. మరిచిపో జాలను అనేటటువంటి మాటను మీకు తెలియజేస్తాను. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం. యాకోబు, ఇజ్రాయేలు వీటిని జ్ఞాపకము చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇజ్రాయేలు, నీవు నా సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను అని దేవుడు యాకోబుతోనూ ఇజ్రాయేలుతోనూ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆనాటి కాలము దేవుని సేవకుడు, దేవుని చేతిలో ఒక చక్కటి జత పనివాడైనటువంటి యాకోబును ఇజ్రాయేలుగా చేసి ఇజ్రాయేల్ సర్వ సమాజమునకు 12 గోత్రములకు న్యాయాధిపతిగా నాయకుడిగా అతన్ని ఎంచుకుని అతనిలో నుంచి అతని గర్భములో నుంచి 12 గోత్రములు, ఆ గోత్రములో నుంచి ఎన్నతగినటువంటి ఆశీర్వాదమును ప్రజలకు కలుగు చేశాడు దేవుడు. అయితే దేవుడు అంటున్నాడు, ప్రజల యొక్క అవిధేయతలు కావచ్చు, ప్రజల యొక్క జీవిత విధానాన్ని మనం చూడగలిగితే అనేక సార్లు దేవునికి వ్యతిరేకంగా, వ్యతిరేకమైన ఆలోచనల చేత, వ్యతిరేకమైనటువంటి తలంపుల చేత, ఉద్దేశాల చేత వారు తప్పిపోయినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో చాలా సందర్భాల్లో దేవుని సన్నిధికి వచ్చి నిరాశను చెంది ఉన్నారు, దిగులు చెంది ఉన్నారు, దుఃఖము చెంది ఉన్నారు. బాధతో దయనొందిన వారి హృదయాలు నిలిచి ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, యాకోబు, అలాగే నా సేవకుడైన నేను నిన్ను నిర్మించి తిని, ఇజ్రాయేలు నీవు నా సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను అంటున్నాడు. నిజమే, దేవుడు ఒకసారి ఒక మనుష్యుణ్ణి రక్షించుకున్నాక, దేవుడు ఒక మనిషిని ఏర్పరచుకున్నాక ఏ సందర్భంలోనో, ఏ పరిస్థితిలోనో, ఏ స్థితిగతుల్లో దేవుడు విడిచిపెట్టినట్లుగా చరిత్రలో లేదు. ఒకవేళ దేవుడు విడిచిపెట్టాడు అని లేఖనాల్లో రాయబడితే అతని యొక్క మానవ జీవితంలో అతడు చేసిన అతిక్రమము కావచ్చు, పాపము కావచ్చు, దురాశలు కావచ్చు, వ్యర్థమైనటువంటి నడవడికను బట్టి దేవుడు మనుషులను విడిచిపెట్టాడే తప్ప వారు తప్పు తెలుసుకుని సరిచేసబడి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఈరోజు అంటున్నాడు కదా, దేవుని ఆరాధిస్తున్న ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఏ సమయంలోనైనా ఏ సందర్భంలోనైనా నిన్ను మర్చిపోకుండా జ్ఞాపకం తెచ్చుకుంటాడు. ఎందుకంటే ఈరోజు నీకు కుటుంబం ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, ఇంకా చెప్పాలంటే రక్త సంబంధికులు ఉండొచ్చు, భార్య, పిల్లలు, ఇంకా నీ సహోదరులు, నీ తల్లిదండ్రులు ఉండొచ్చు. కానీ కొన్ని సందర్భాలు, కొన్ని పరిస్థితులు వారి జీవితాల్లో కూడా ఎదురయ్యేటటువంటి సంఘటనలను బట్టి వారు నిన్ను మర్చిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ జీవన వ్యాపారంలో ప్రతి వారికి ఏదో ఒక కష్టం, ఏదో ఒక దుఃఖం, ఏదో ఒక బాధ వారిని ఆవరిస్తూ ఉంటుంది. ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొని వారి వారి పని పాటల్లో మర్చిపోతూ ఉంటున్నారు. నీకు కష్టం వచ్చినప్పుడు మర్చిపోయేవారు ఉంటారు. నీకు దుఃఖం వచ్చినప్పుడు నీకు కలిగిన సమస్త బాధల్లో కూడా విడిచిపెట్టేసే అనేకులు ఉండొచ్చు. దేవుడు అంటున్నాడు, ఆయన నిన్ను మర్చిపోజాలడంట. మర్చిపోకుండా ఆయన ఎల్లప్పుడూ కూడా ఆయన జ్ఞాపకాల్లో, ఆయన ఉద్దేశంలో నీవు ఉంటావు. ఎలా ఉంటావు అంటే లేఖనాల నుంచి ఇంకొక మాట మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ వ్రాయబడుతున్నటువంటి మాటను మనం గమనించగలిగితే ఇక్కడ అంటున్న శ్రేష్టమైనటువంటి దేవుని మాటలో చక్కటి భావాలను కానీ చక్కటి ఉద్దేశాలను కానీ మనం యోచించగలిగితే ఇక్కడ వ్రాయబడుతున్న మాట 15వ వచనం, యెషయా గ్రంథము 49 ఈ 15లో దేవుడు అంటున్న చక్కటి మాట, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరుచునా, వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను అంటున్నాడు. చూడండి, 9 నెలల తల్లిగా తన బిడ్డను తన కడుపులో దాల్చుకుని, అయ్యో నవమాసాలు మోసి కనినటువంటి తల్లి తన బిడ్డనైనా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పరిస్థితుల్లో మర్చిపోతుందేమో. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోనంటున్నాడు. కన్న తల్లి కావచ్చు, అయ్యో తండ్రి కావచ్చు, నీ రక్త సంబంధికులు కావచ్చు, ఎవరైనా నిన్ను మర్చిపోవచ్చేమో.
దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరిచిపోజాలను. ఏ పరిస్థితుల్లోనైనా, ఏ స్థితిగతుల్లోనైనా, ఏ సందర్భంలోనైనా ఆయన జ్ఞాపకంలో ఉన్నావు. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను ఆయన చేతులలో నిన్ను చెక్కుకున్నాడు. ఆయన పొందినటువంటి దెబ్బలలో, ఆయన పొందినటువంటి ఆ యొక్క దెబ్బలలో, ఆయన చేతికి అయిన ఆ గాయములలో నిన్ను చెక్కుకున్నాడు. ప్రతిరోజు నీ రూపమును చూస్తూ ఉన్నాడు. ప్రతిరోజు అయ్యో నీ మీద అయ్యో నూతనమైన కృప, ప్రతిరోజు నీ మీద నూతనమైన వాత్సల్యం పుడుతూ ఉంది. ఎందుకంటే నిన్ను కరుణించవలనని, నిన్ను కాపాడవలనని, నీకు సహాయం చేయవలనని దేవుడు ఎల్లప్పుడూ కూడా ఏదో ఒక మంచి ఉద్దేశము, తాత్పర్యం నీ ఎడల కలిగి ఉన్నాడు. అయ్యో దేవుడు మర్చిపోయాడు, దేవుడు నాకు సహాయం చేయట్లేదు, నేను ఒంటరి వాడిని అయిపోయాను, నా బ్రతికేంటి, నా బిడ్డలేంటి, నా కుటుంబం ఏంటని కలవరపడుతున్నావేమో. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నా దేవుడు అంటున్నాడు, తన గర్భమున పుట్టిన చంటి బిడ్డను తల్లైనా మర్చిపోతుంది కానీ నేను మర్చిపోను అంటున్నాడు. కాబట్టి నిన్ను మరువని దేవుడు నీకున్నాడు, నిన్ను విడువని దేవుడు నీకున్నాడు. ఆయన నీకుండగా నీవు ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకోగలిగితే ప్రతి సందర్భంలో కూడా దేవుడు తోడుగా ఉంటాడు. నిన్ను మర్చిపోకుండా నీ జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడు. పరిశుద్ధ గ్రంథములో యాకోబు కుటుంబములో జరిగినటువంటి ఒక మాటను, ఒక సంభవాన్ని మీకు జ్ఞాపం చేస్తాను, చదువుకుందాం. ఆదికాండము 30వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకోగలిగితే, దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భమును తెరిచెను అనేటటువంటి మాట వ్రాయబడి ఉంది. రాహేలు యాకోబు యొక్క భార్య. తాను ఇష్టపడి ఆమె కొరకు కలిమి చేసి, ఆమె కొరకు మరి ఎక్కువ సంవత్సరాలు పని చేసి ఆమెను దక్కించుకున్నాడు యాకోబు. అయితే దేవుడు తన సహోదరి అయిన లేయాకు బిడ్డలిచ్చాడు. కానీ ఈ రాహేలు జీవితం గొడ్రాలిగా ఉంది. బిడ్డలు లేక, నింద చేత, అవమానం చేత. ఈరోజు చాలామంది స్త్రీలను చూడండి, వివాహమై ఉంటుంది. వివాహమైన 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, కొద్దిమందికి 10 సంవత్సరాలైనా వివాహమైన తర్వాత బిడ్డలు లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. చాలామంది కృంగిపోతూ ఉంటారు. వారి అత్తమామలు కావచ్చు, బంధువులు కావచ్చు, వచ్చినప్పుడల్లా ఏదో ఒక మాట, సూటిపోటి మాటల చేత అవమానిస్తూ ఉంటారు. తక్కువ, ఒక చులకన భావంతో వారు ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారు. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిట్టూర్పులు వారు విరుస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి రాహేలు జీవితంలో వచ్చారు. ఒకానొక దినాన దేవుని సన్నిధిలో ఆమె ప్రార్థన చేసింది, ప్రభా నాకు ఈ నిందేంటి, ప్రభా నాకు బాధ ఏంటి ప్రభువా, నాకు ఈ దుఃఖం ఏంటి, అయ్యో నా సహోదరికి ఇచ్చితివి కదా, వారి బిడ్డలు చూసినప్పుడు అయ్యో వారు నన్ను చూసినప్పుడు అసహ్యం వేస్తుంది, నా బాధ నా దుఃఖాన్ని తీర్చమని ఆమె దేవుని సన్నిధిలో మొరపెట్టింది. యాకోబు కూడా దేవుని సన్నిధిలో ప్రభుకి ప్రార్థించినప్పుడు దేవుడు రాహేలును ఏం చేశాడంట, ఈ 22వ వచనములో ఆమెను దేవుడు జ్ఞాపకం తెచ్చుకున్నాడని, దేవుడు ఆమెకు చక్కటి గర్భఫలాన్ని దేవుడు ఇచ్చాడని, గర్భము తెరిచి చక్కటి బిడ్డల్ని ఇచ్చాడని లేఖన భాగం సెలవిస్తుంది. అప్పటి వరకు గొడ్రాల అనేటటువంటి నింద ఆమె ఏ మీద వేయబడ్డాది, నిందను అనుభవించాది, అవమానాన్ని అనుభవించాది, ఎన్నోసార్లు దుఃఖాన్ని వచ్చేది. కానీ దేవుడు ఆమెను యాకోబును జ్ఞాపకం తెచ్చుకున్నప్పుడు ఆ యొక్క మూయబడినటువంటి గర్భాన్ని దేవుడు తెరిచి ఆమె నిందను, ఆమె దుఃఖాన్ని, ఆమె అవమానాన్ని దేవుడు ఏం చేస్తాడంట, తీసివేశాడు. ఎందుకంటే ఒకవేళ రాహేలును దేవుడు మర్చిపోయి ఉంటే ఆ రోజు ఆమె జీవితంలో ఇంకా నిందల పాలైనటువంటి తల్లిగానే ఉండేది. కానీ దేవుడు ఆ పరిస్థితిలోనికి తీసుకువెళ్ళ. దేవుడు నమ్మదగిన వాడు. ఏ సందర్భంలోనైనా ఏ స్థితిలోనైనా నీవు దేవుని దగ్గర ఏదైనా నీవు అడగగలిగితే, ఒకవేళ వివాహమయ్యి పిల్లలు లేక అయ్యో నువ్వు ఎంతో దుఃఖపడినా, ఒకవేళ ఆర్థిక పరిస్థితులు సరిగా లేక, వ్యాపారం లేక, ఉద్యోగం లేక, సరైనటువంటి జీవన పరిస్థితి లేక కృంగిపోతున్న ఓ సహోదరి, ఓ సహోదరుడా, బాధపడుతున్నావేమో, నా దేవుడు అంటున్నాడు, ఈ శ్రేష్టమైనటువంటి ఉదయకాలమున ఆయన నీ నింద చెరిపివేయబోతున్నాడు, నీ అవమానమును తీసివేయబోతున్నాడు. ఇక మీదట నీ నోట సంతోషముండును, ఆరోగ్యముండును, క్షేమముండును. ఆయన నిన్ను మరిచిపోక జ్ఞాపకము తెచ్చుకుని నిత్యము ఆయనే మీకు సహాయము చేయునుగాక. అందుకే అంటున్నాడు, దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించాడు, నేను నిన్ను మరిచిపోజాలని అంటున్నాడు. ఆయన మర్చిపోకుండా నీకు తోడుగా ఉంటాడు. నీ నిందను అవమానమును ఆయన తొలగించి నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, ఈ శ్రేష్టమైనటువంటి ప్రభా, ఈ ఉదయకాలము ఈ అనుదిన కృప అనేటటువంటి ఈ శ్రేష్టమైనటువంటి నీ పలుకులు నీ బిడ్డలు వినుచుండగా వారి జీవితంలో ఏ కష్టములో, ఏ దుఃఖములో, ఏ నష్టములో వారు ఉన్నారో మాకైతే తెలియదు. ఈ సమయంలో నీ నామం పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, నిశ్చయముగా వారిని మీరు జ్ఞాపకం తెచ్చుకునండి. వారి నిందను, వారి అవమానమును కొట్టివేసి, అయ్యా మీరు మాకు తోడుగా ఉన్నారు, సహాయం చేయువాడు అని వారు ఎరిగి తెలుసుకుని నిశ్చయముగా నీ కృప పొందినట్లుగా ఆనాడు రాహేలు వలె, యాకోబు వలె నీ సన్నిధికి వచ్చి నీ శరణు వచ్చి వారు నీ కృప పొందుకున్నట్లుగా సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రైజ్.